అందరికీ నమస్కారం. నా పేరు బాబీ భగత్. రేపు అనగా ఏప్రిల్ పదమూడవ తేదీ nellore నగర నడిబొడ్డున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతికి ముందు రోజు సమతా ర్యాలీ అనేది గత మూడు సంవత్సరాల నుంచి కూడా మేము జరుపుతూ వస్తూ ఉన్నాం. రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా మేము అంగరంగ వైభవంగా ఆ జయంతి సమతా ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాం. అదే అదే ఇదిలో ఈ రేపు రేపు కూడా nellore నగర నడిబొడ్డున ఉన్నటువంటి విఆర్సీ సెంటర్ నుంచి ఈ సమతా ర్యాలీ అనేది ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలకు సంబంధం లేకుండా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీలో పాల్గొని ర్యాలీని విజయవంతం చేస్తారని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ ఒక్క కులానికో లేదంటే ఏ ఒక్క మతానికో పరిమితం కాదనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలా. ఎందుకంటే ఈరోజు మనం ఓటు వేస్తున్నామన్నా, ఈరోజు మనం స్వేచ్ఛగా మనం మాట్లాడగలుగుతున్నామన్నా, లేదా ఈరోజు మనం స్వేచ్ఛగా మన హక్కులను మనం పొందుతున్నామన్నా, వీటన్నిటికి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే ముఖ్య సూత్రధారిని కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీని మన ర్యాలీగా భావించి, ఈ ర్యాలీ మనందరి ర్యాలీగా భావించి మనం అందరూ కూడా ఆయన యొక్క గొప్పతనాన్ని సమాజానికి ఇంకాస్త తెలియజేసి తెలియజేయాలని చెప్పిన కూడా ప్రతి ఒక్క యువత కూడా ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ జై భీమ్. నా పేరు అమృత్. ఈ నెల పద్నాలుగవ తేదీన మన భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, విశ్వరత్న బోధిసత్వ అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఒకరోజు ముందే అనగా ఏప్రిల్ పదమూడవ తేదీ రేపు శనివారం రోజు సాయంత్రం ఐదు గంటలకు nellore నగర నడిబొడ్డునటువంటి విఆర్సి మైదానం నుంచి ఒక సమతా ర్యాలీ అనేది గత నాలుగేళ్ల నుంచి కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క సమతా ర్యాలీని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు అంటే మనందరికి కూడా చాలా ముఖ్యమైన రోజు. మన భారతదేశంలో ప్రతి వాడ కూడా ఈ యొక్క అంబేద్కర్ గారి జయంతిని ఘనంగా నిర్వహించుకోవాలా. ఆయన యొక్క జయంతిని ఆహ్వానిస్తూ nellore నగరంలో గత నాలుగేళ్ల నుంచి కూడా సమతా ర్యాలీ అనేది మనం ఏర్పాటు చేశాం. ఆయన జయంతిని ఆహ్వానిస్తూ మహానగరాలు, మన భారతదేశంలో ఉన్నటువంటి మహానగరాలు లక్నో, పూణే, ముంబై, ఢిల్లీ ఇటువంటి మహాన మహానగరాల్లో ఆయన యొక్క జయంతిని చాలా ఘనంగా కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఆయన జయంతిని ఒక వారోత్సవాలుగా కూడా ఒక వారం అంతా కూడా నిర్వహించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ యొక్క వాతావరణాన్ని మన nellore నగరంలో మొట్టమొదటిసారిగా గత నాలుగేళ్ల నుంచి మన Simhapuri Chaitanya Vedika ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈసారి కూడా ఈ యొక్క సమతా ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమతా ర్యాలీని ఏర్పాటు చేయడానికి ఒకే ఒక కారణం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఆయన ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఈయన భారతదేశంలో ఉన్నటువంటి నూట ముప్పై మంది కోట్లకు కూడా ఒక హక్కులు కల్పించినటువంటి ఒక హక్కుల దాతగా, ఈరోజు మనం మాట్లాడుతున్నటువంటి స్వేచ్ఛగా మాట్లాడేటువంటి ప్రాథమిక హక్కులను కల్పించినటువంటి ఒక గొప్ప మహనీయునిగా ఆయన యొక్క జయంతిని ఘనంగా నిర్వహించుకోవాల్సిన భారత బాధ్యత భారతదేశంలో ఉన్నటువంటి నూట ముప్పై మంది కోట్ల మంది కూడా ఉంది. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఆహ్వానిస్తూ సమత ర్యాలీని ఏర్పాటు చేయడానికి మరొక ముఖ్య కారణం ఏంటంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆయన ఆశయాలు ముందుకు తీసుకుపోవడానికి, ఆయన యొక్క సిద్ధాంతాలను, ఆయన జీవిత చరిత్రను రాబోతున్నటువంటి మాలాంటి యువతరానికి అందరూ కూడా తెలియజేయాలా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రతి వాడవాడన ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులకు పరిచయం చేయాలని చెప్పి కూడా ఈరోజు సమత ర్యాలీని ఏర్పాటు చేశాం. ఇదే విధంగా గతం ముందు ముందు కూడా నిర్వహిస్తాం. ఈ nellore జిల్లాలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదులందరికీ కూడా, అంబేద్కర్ వారసులందరికీ కూడా ఇదే మా యొక్క ఆహ్వానం. దయచేసి ఈ యొక్క ర్యాలీలో పాల్గొని అంబేద్కర్ గారి ఆశయాలను, సిద్ధాంతాలను తీసుకుపోవడంలో మీరు కూడా కృషి చేయాలని చెప్పి, సమత ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.